నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్లోని టూ టౌన్ స్టేషన్ వద్ద ఉన్నాను. సో నేను ఇక్కడ వచ్చిన సందర్భం ఏంటంటే కరీంనగర్లోని మాతా శిశు హాస్పిటల్లో మూడు రోజుల పసికందు కిడ్నాప్ గురైంది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
అయితే బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి దంపతులు వృత్తిరీత్యా కరీంనగర్లో ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. కరీంనగర్లో ఆ మహిళ ప్రసవం కోసం కరీంనగర్ మాతా శిశు హాస్పిటల్లో జాయిన్ అవ్వగా, అయితే నిన్న ఏదైతుందో టూ టౌన్ స్టేషన్ పరిధిలోకి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. అదేంటంటే మూడు రోజుల పసికందును ఎవరో కిడ్నాప్ చేసినట్టుగా ఆ కంప్లైంట్ రావడం జరిగింది. సో ఆ కంప్లైంట్ తీసుకున్నటువంటి పోలీసులు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే దాన్ని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. అసలు ఆ కిడ్నాప్ ఎలా జరిగింది, ఆ పోలీసులు వాళ్ళు ఎలా పట్టుకున్నారు విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో కిడ్నాప్ విషయంపై మనతో మాట్లాడడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు Karimnagar two town C I Venkatesh గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, మూడు రోజుల పాప కిడ్నాప్ అసలు అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది కిడ్నాప్?
యాక్చువల్గా ఎయిటీన్త్ రోజు మనకి ఎయిటీన్త్ నిన్న నిన్నటి రోజు ఎయిటీన్త్ రోజు మధ్యాహ్నం టైం లోపల వన్ ఓ క్లాక్ వన్ ఆ ప్రాంతంలో మాకు హాస్పిటల్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక పాప కిడ్నాప్ అయింది, మిస్ అయింది అని చెప్పి.
Okay
ఇమీడియట్గా మేము అక్కడ వెళ్ళడం జరిగింది. పాప వాళ్ళది పేరెంట్స్ది బీహార్, వాళ్ళు అక్కడ నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చి ఇక్కడ ఆసిఫ్ నగర్ బావుపేట దగ్గర పనిచేస్తారు.
okay okay
delivery కోసం మన మాతా శిశు కేంద్రం కరీంనగర్ రావడం జరిగింది.
okay
ఆ డెలివరీ అయ్యి సిక్స్టీన్త్ రోజు మార్నింగ్ జరిగింది డెలివరీ. ఈ తర్వాత పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఫాదర్, మదర్ అండ్ ఒక వాళ్ళ అన్న కొడుకు ఒక టెన్ ఇయర్స్ బాబు ఒక ఉన్నాడు వాళ్ళతో.
ఓకే
ఫాదర్ అంటే కొంచెం ఆల్కహాల్ అడిక్టెడ్, పెద్ద పట్టించుకోకుండా ఉంటాడు. ఆ టెన్ ఇయర్స్ బాబే కేర్ టేకింగ్ చూసుకుంటాడు.
okay
mother ఏమో హాస్పిటల్లో ఉంది. వాళ్ళు ఉన్న టైం లోపల నిన్న మా morning ten ten o'clock ఆ టైం లోపల ఒక మహిళ, గుర్తు తెలియని మహిళ వచ్చి ఈ హాస్పిటల్లో కొంచెం అటు ఇటు తిరిగి చూసి అబ్జర్వ్ చేసింది. అబ్జర్వ్ చేసి ఈ బాబు దగ్గర ఉన్నది పాప, ఆ బాబుకి కొంచెం ఏదో లూజ్ చేసేసి ఆ పాపను తీసుకొని వెళ్ళిపోయింది.
ఓకే సో మీకు కంప్లైంట్ ఎప్పుడు వచ్చింది సార్?
మాకు నిన్న వన్ థర్టీకి కంప్లైంట్ వచ్చింది.
అంటే కిడ్నాప్ నిన్ననే జరిగిందా లేదంటే ముందుకు ఏం జరిగిందా?
నిన్న ఎయిటీన్త్ రోజు, నిన్నటి రోజు నా ఎయిటీన్త్ రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ జరిగింది.
ఆలస్యంగా ఓకే
టెన్ ఓ క్లాక్ జరిగిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ రావడం, వాళ్ళు ఇవ్వడం, హాస్పిటల్ నుంచి వన్ ఓ క్లాక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వన్ థర్టీ కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళ కంప్లైంట్ ఇచ్చేంత వరకు మేము చూడకుండా ఇమీడియట్ గా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పైన మేము వెళ్ళి వెరిఫై చేయడం జరిగింది.
ఓకే
మాకున్న technical technical evidence, C C footage కావచ్చు, ఇంకా అదర్ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఫాలో అప్ చేయడం జరిగింది.
ఓకే ఓకే సార్, ఎక్కడ పట్టుకున్నారు, మీరు ఎలా పనిచేస్తారు దీనిపైన?
యాక్చువల్లీ మేము వెళ్ళిన తర్వాత ఇమీడియట్ గా వాళ్ళు బిఫోర్ అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది మనకి.
Okay
CC footage చూస్తే ఒక మహిళ thirty five to forty years age ఉన్నటువంటి ఒక మహిళ ఆ బాబు దగ్గరికి వచ్చి బాబుని కొంచెం లూజ్ చేసి తన్ని ఆ చిన్న పాప త్రీ డేస్ బేబీని, ఫీమేల్ బేబీ, ఆమె తీసుకెళ్ళినట్టుగా మనకు క్లియర్ కనపడుతుంది.
okay okay
తీసుకెళ్లి ఆమె బై వాక్ హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది. ఒక హాఫ్ కిలోమీటర్ వైపు అట్లా గల్లీలలో వెళ్ళిపోయింది, అంటే divert చేయడానికి మేబీ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుంచి ఒక ఆటోలో వెళ్ళింది.
okay
మేము సీసీ ఫుటేజ్ ద్వారా ఇదంతా ఒక సీక్వెన్స్ వైజ్ గా ఫాలో అప్ చేయడం జరిగింది.
ఓకే
ఆటోలో ఎక్కింది మాకు కనపడింది. తర్వాత మేము ఫర్దర్ గా ఆటో డ్రైవర్ని ఐడెంటిఫై చేసి అతని ద్వారా బస్ స్టాండ్ లో దించి వచ్చిన అంటే బస్ స్టాండ్కి వెళ్ళడం జరిగింది. ఆ బస్ stand లోపల కూడా ఎక్కడ బస్ ఎక్కారు ఏంది అని చూస్తే ఫర్దర్గా జమ్మికుంట బస్ ఎక్కి జమ్మికుంట వైపు వెళ్ళారని చెప్పి తెలిసింది.
okay ఓకే
అలా ఫాలో అప్ చేసుకుంటూ వెళ్తే ఆ జమ్మికుంట ఎంటర్ కంటే ముందే ఒక దగ్గర దిగిపోయారు.
okay
అక్కడ కూడా మేము టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా క్యాచ్ చేసి ఆ ఫోటో సీసీ ఫుటేజ్ ద్వారా మాకు వచ్చినటువంటి ఫోటో ఏదైతుందో అక్కడ కొంతమందికి చూపించి అలా వెతికే క్రమం లోపల మేము ఈ ఫోటో చూసిన వాళ్ళు కొంతమంది, మేము వైరల్ చేయడం ద్వారా గుర్తించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
okay
ఒకరు మాకు ఇట్లా డౌట్ ఉంది అని చెప్తే మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. కన్ఫర్మ్ చేసుకుంటే ఆ రకంగా పర్సన్ ఐడెంటిఫై అయ్యిండు. ఆ పర్సన్ ఎక్కడ ఉన్నారు అని చెప్పి వెతుక్కుంటూ వెళ్తే జమ్మికుంటలో ఒక డాక్టర్ ఉంటాడు, ఒక బిఏఎంఎస్ డాక్టర్.
okay
ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది అని తెలిసింది. ఆ doctor పేరు ఎర్రంరాజు జక్కంరాజు.
okay okay
అతని దగ్గరికి మాకు పిల్లలు లేరు అన్న రీజన్ తోటి పిల్లల కోసం అతని దగ్గరికి వెళ్తే ఎక్కడైనా పెద్ద హాస్పిటల్కి వెళ్ళి తెచ్చుకో కరీంనగర్ లేదంటే వరంగల్ అని చెప్పి గైడ్ చేయడం జరిగింది.
ఆహా ఓకే
అతని సలహా మేరకు ఈమె కరీంనగర్ హాస్పిటల్కి వచ్చి ఒక ప్లాన్ ప్రకారం కిడ్నాప్ చేసుకొని పోయింది. ఆ తర్వాత మళ్ళీ అతను మార్నింగ్ వచ్చేటప్పుడు అతని దగ్గరికి వెళ్ళి వచ్చి గైడ్ చేసుకొని వచ్చింది. మళ్ళీ తర్వాత బేబీని తీసుకొని కిడ్నాప్ చేసుకొని పోయిన తర్వాత కూడా అతని దగ్గరికి వెళ్ళింది.
ఓకే
వెళ్ళి అతనికి దగ్గర అతను డాక్టర్ కాబట్టి ఈమెకు కొంచెం బేబీకి ఫీడింగ్ ఇట్లా పట్టించి వెళ్ళిపోమని చెప్తాడు.
okay
వెళ్ళిపోమని చెప్తే వాళ్ళ పేరు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ బసంత్ నగర్ దగ్గర తక్కలపల్లి అని అక్కడికి బస్ ఎక్కి వెళ్ళిపోతుంది అనమాట.
okay ఓకే
ఇది మేము ఆ ఎవిడెన్స్ ద్వారా అక్కడికి వెళ్ళి నైట్ పట్టుకోవడం జరిగింది.
ఓకే అంటే కిడ్నాప్లు గల కారణం ఇదే. సో పిల్లల పైన పేరెంట్స్ ఎన్నిసార్లు చెప్పినా కూడా కొంచెం అజాగ్రత్తగా ఉంటున్నారు. సో ఇలాంటి మళ్ళొకసారి మీరు ఏం చెప్తారు?
పిల్లల పట్ల అజాగ్రత్తగా రొటీన్ కోర్సు లోపల బిజీ ఆఫ్ లైఫ్ వల్ల కొంతమంది అజాగ్రత్త పడుతున్నారు.
అవును
ఆ అజాగ్రత్త ఉండడం అనేది చిన్నపిల్లలకు తెలియదు, తెలిసి తెలియక ఇప్పుడు ఈ విషయం ఇష్యూలో కూడా మేము గమనించింది టెన్ ఇయర్స్ బాబుకు త్రీ డేస్ బేబీని కేర్ టేకింగ్ గా పెట్టడం ద్వారానే ఈ ఇన్సిడెంట్ జరిగింది.
అవును ఓకే ఓకే
యాక్చువల్గా ఆమె వచ్చి వచ్చిన పర్పస్ ఎవరో ఒకరిని తీసుకెళ్దామని వచ్చింది.
ఓకే
బట్ ఈ బేబీని తీసుకెళ్ళడానికి కారణం మాత్రం అక్కడ ఈ చిన్న బాబు కదా, ఈజీగా తీసుకెళ్ళడానికి ఈజీ అయింది.
అవును ఓకే
అదే మిగతా వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ఆమె అంత హాస్పిటల్ మొత్తం తిరిగి వార్డ్స్ అని తిరిగి సర్చ్ చేసింది.
ఓకే
ఎక్కడ కొంచెం పేరెంట్స్ కేర్ టేకింగ్ తక్కువ ఉంటుందో వాళ్ళని చూద్దామని.
ఓకే
టేక్ అందరూ అలర్ట్గా ఉన్నారు కాబట్టి ఏం అవ్వలేదు, ఇక్కడ అలర్ట్గా లేరు కాబట్టి జరిగింది. అంటే దీనికి because parents అనేటోళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పిల్లల గురించి అలర్ట్గా ఉండాలి, ఏం జరుగుతుంది ఏంది అనేది కొంచెం కేర్ టేకింగ్ అప్పుడప్పుడు ఇట్లాంటివి జరుగుతాయి.
ఓకే
అఫ్కోర్స్ ఇందులో ఎటువంటి ఆమె సో పర్సనల్ రీజన్స్ తోటి ఆమెకు పిల్లలు లేరు కాబట్టి పిల్లల కోసం వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చింది తప్పితే ఆ గ్యాంగ్లు అట్లాంటివి అయితే ఏమి లేవు. అంటే ఇంతకుముందు మనకు వాట్సాప్లలో వైరల్ అయ్యి అయినట్టు వేరే ఎక్కడి నుంచో బయట నుంచి గ్యాంగ్ వచ్చింది, అట్లాంటి కిడ్నాపింగ్ గ్యాంగ్ అయితే కాదు ఇది.
ఓకే ఓకే
ఆమె పర్సనల్ రీజన్ వల్ల పర్సనల్ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. బట్ ఇట్లాంటివి కూడా జరగకుండా ఉండాలి అంటే పేరెంట్స్ అలర్ట్ గా ఉంటే జరగదు. ఇక్కడ కొంచెం పిల్లల పైన కేర్ టేకింగ్ ఎంత బిజీ ఉన్నా కొంచెం కేర్ తీసుకొని తీసుకున్నప్పుడు ఇలాంటివి మనం నివారించవచ్చు.
మొత్తానికి పసికందు కిడ్నాప్ విషయంలో చాకచక్యంగా వివరించిన పోలీసులు ఇరవై నాలుగు గంటల్లోనే ఆ కిడ్నాప్ విషయాన్ని చేజెక్కించారు. సో పిల్లల పట్ల పేరెంట్స్ జాగ్రత్త ఉండాలని పదే పదే చెప్తున్నారు పోలీసులు. తమకు ఎలాంటి అనుమానం కలిగినా తమ పిల్లల పట్ల కానీ కనిపించే బయట కూడా ఎలాంటి వాళ్ళకి అనుమానం కలిగినా కానీ పోలీసులకు వెంటనే సమాచారం అందించాలని చెప్తున్నారు. కెమెరా పర్సన్ చరణ్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.